జనగామ జిల్లా పాలకుర్తికి చెందినటువంటి మారోజు భీష్మాచారి గారు, వారు పుట్టు గుడ్డివారు. వారు స్వర్ణకార వృత్తి నేపథ్యం, వాళ్ళ తల్లిదండ్రులందరూ కూడా, ఆ తండ్రి కూడా స్వర్ణకార వృత్తి చేసేవారు. వారి సోదరుడు శంకరాచారి గారు, భీష్మాచారి గారు ఇద్దరు కూడా దివ్యాంగులు. వీరు జీవితాన్ని కొనసాగించడం కోసం, పొట్టకూటి కోసం ఆ స్థానిక సోమేశ్వర ఆలయం నందు ఆ మెట్లకాడ వాళ్ళు కొన్ని వాయిద్యాలు వాయించుకుంటూ ఆ వచ్చిన భక్తుల దగ్గర అంతో ఇంతో యాచించుకొని వారి జీవితాన్ని ఈ గడుపుతూ ఉన్నారు. అయితే ఈ భీష్మాచారి గారి కుమార్తె వివాహం సందర్భంగా మా దృష్టికి తీసుకురావడం జరిగింది. వారి వివాహానికి ఎంతో అంత ఆర్థిక సాయాన్ని అందించాలని మా దృష్టికి తీసుకురావడం జరిగింది. గతంలో వారి తమ్ముడైనటువంటి శంకరాచారి గారి కుమార్తె వివాహానికి కూడా అందరి సహకారంతో ఆ అమ్మాయి వివాహానికి మా వంతు ఆర్థిక సాయం అందజేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కూడా ఈ భీష్మాచారి గారు వారి చిన్న కుమార్తె వివాహాన్ని సందర్భంగా మా దృష్టికి తీసుకువస్తే వెంటనే మన రాష్ట్ర గౌరవ సలహాదారులు, జనగాం జిల్లా సీనియర్ నాయకులు మా రామేశ్వరాచారి గారి దృష్టికి మేము తీసుకుపోవడం జరిగింది. వారు కూడా స్పందించి ఆ జనగాం జిల్లా తరపున, ముఖ్యంగా స్థానిక పాలకుర్తి ఈ ఉన్నటువంటి మండల సంఘం తరపున కూడా వారు మాట్లాడి ఆ స్థానిక సంఘాల నుంచి కూడా దాదాపుగా ఒక నలభై వేల చిల్లర నలభై నలభై ఐదు వేల దగ్గర దగ్గర వాళ్ళు సేకరించడం జరిగింది.
నలభై నాలుగు జిల్లా నలభై ఐదు అనుకున్నాను.
అట్లాగే నేను కూడా నా వంతు స్వర్ణకళ న్యూస్ ఛానల్ ద్వారా కానివ్వండి, మా యొక్క యాదాద్రి జిల్లా మరియు నల్గొండ జిల్లా సంఘం ద్వారా గ్రూప్ల వాట్సాప్ ద్వారా కూడా నేను ఒక ఇరవై రెండు వేలు దాకా సేకరించడం జరిగింది. ఆ యొక్క మొత్తాన్ని అంతా కూడా ఇవాళ ఈ యొక్క వివాహానికి విచ్చేసి వాళ్ళ తల్లిదండ్రులకు అందించడం జరిగింది. ముఖ్యంగా వీరికి ఇచ్చేసినటువంటి రాష్ట్ర గౌరవ సలహాదారులు నారోజు రామేశ్వరాచారి గారితో వారితో కూడా ఒకసారి మాట్లాడదాం. చెప్పండి.
నాకు నాకు మూడు రోజుల క్రితమే మా నల్లగొండ జిల్లా రాష్ట్ర ఉపాధ్యక్షులు, నల్లగొండ సీనియర్ నాయకులు వారు ఇలాంటి కార్యక్రమాలకు ఇదివరకు మీ ఇద్దరం కలిసి ఎన్నో చేసినాం. ఈ పేద విశ్వబ్రాహ్మణ స్వర్ణకారులు ఎక్కడైతే ఉంటారో వాళ్ళకు ఆర్థికంగా చేయాలని మనం ఒక పది పదిహేను సంవత్సరాలు అనుకుంటున్నాం. ఈ మధ్యన కొద్దిగా అనుకూలించి వాట్సాప్లు, ఈ ఫోన్పేలు, గూగుల్ పే వచ్చిన తర్వాత కొద్దిగా ఆర్థిక సాయం చేసిన వాళ్ళు ముందుకు వచ్చారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని పాలకుర్తి మండలంలో పాప పుట్టి అందులో వాళ్ళు వాళ్ళ వాళ్ళ రోజు భిక్షాటన చేసుకుంటూ బతుంటే మాకే ఇబ్బంది అనిపించి మాకు తోచిన విధంగా ఆర్థిక చేద్దాం, తలా ఒక రూపాయి వేస్తే దానికి అందం విలువ ఉంటుంది, ఒకలే లక్ష రూపాయలు వేస్తే విలువ ఉండదని ఆ బ్రహ్మంగారు కూడా వాళ్ళు ఏం చెప్పిండంటే ఏ గుడి కట్టినా ఏది కట్టినా కూడా తలా ఒక పది రూపాయలు వేసి గుడి కడితే దానికి ప్రాముఖ్యత ఉంటుంది. ఒకటే సొంతంగా గుడి కడితే దానికి విలువ ఉండదు, ప్రాముఖ్యత ఉండదు, వచ్చే దేవుళ్ళు గుళ్ళు రారు, ముఖ్య పుణ్యం కూడా కాదు. అదేవిధంగా మేము ఏం చేసినంటే మా మనవాడు కన్నెకంటి సత్యం ఫోన్ చేయగానే మా జనగామ జిల్లాలో ఉన్నటువంటి హెడ్ క్వార్టర్లో జనగామ టౌన్లో టౌన్ అధ్యక్షుని పిలిపించి మన చక్రపాణి వచ్చిండు. వచ్చి చక్రపాణి నేను కూర్చొని తమ్ముడు ఇట్లా చెప్తే సరే అన్న అన్నాడు. జనగామ జిల్లా మాత్రమే తీసుకున్నాం మేము, బయట బయట ఏ జిల్లాలో తీసుకోలేదు. జనగామ జిల్లాలో పెడితే వాట్సాప్లో పెడితే అందరూ సహకరించి మంచి రెండు వేలు, ఐదు వందలు, వెయ్యి రూపాయలు రకరకాలు ఇచ్చారు. అన్నీ కలిసి మొత్తం కలిసి నలభై నాలుగు వేలు చిల్లరైనాయి. ఇప్పుడు పాలకుర్తి వాళ్ళు కూడా కొంత వాళ్ళు కూడా ఇచ్చారు. వాళ్ళతో మొత్తం యాభై వేలు నలభై జనగామ జిల్లా అయినాయి. అలాగే ఇరవై రెండు వేల దాకా నల్లగొండ జిల్లా ఉమ్మడి జిల్లా వాళ్ళు వాళ్ళు ఇచ్చారు, జనగామ జిల్లా అందరూ కలిసి చేసినాం. ఈ విధంగా ప్రతి ఒక్క విశ్వబ్రాహ్మణ స్వర్ణకారులు ఎవరైనా కానీ తల్లిదండ్రులు లేని పిల్లలు కానీ వాళ్ళు చదువుకోవడానికి ఆర్థిక సాయం చేయాలి. మనం ఉన్న పది రూపాయలు ఒక రూపాయన ఖర్చు పెడితే మనకు కూడా తృప్తి అవుతుంది. ఎన్నో ఖర్చు పెట్టుకుంటున్నాం. దయచేసి విశ్వబ్రాహ్మణ స్వర్ణకార సోదరులకు ఒకటే నా ముఖ్య మన గమనిక, ముఖ్య మనవి, మన ముఖ్య సూచన ఏంటంటే ఎక్కడే కానీ మనం అయితే దీన్ని పట్టించుకొని తిరగాలి. ఇప్పుడు మేము అక్కడి నుంచి వచ్చినాం, ఇక్కడి నుంచి రమ్మంటే ఎవరు రమ్మన్నా టైంకు రారు. అయినా కూడా సమయం కేటాయించుకొని రోజు మేము రోజు ఇంతో సంపాదించుకున్న వాళ్ళం. అది వృత్తి ధర్మం, మనకి బయట పెట్టేవాడు ఎవరు లేడు. అయినా కూడా మేము సంఘం శరణం గచ్చామి అని సంఘం దృష్టిలో పెట్టుకొని మేము ఇప్పుడు చేస్తే తర్వాత రేపు వాళ్ళు భవిష్యత్తులో కూడా వాళ్ళు చేయాలని ఆదర్శంగా తీసుకొని మీరు కూడా యువత బాగున్నారు. ఇప్పుడు ఆ యువత మొత్తం ముందుకొచ్చి ఇలాంటి సంక్షేమ కార్యక్రమాలు పాల్గొనాలి. ఎక్కువ శాతం ఈ మధ్యన మా స్వర్ణకాల పనులు లేకుండా పోతున్నది. అది ఈ పనులు లేక చాలా ఇబ్బందులు పడి చాలా కొంతమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఆత్మహత్య శస్త్ర చేసుకోకూడదు తమ్ముడు గారు. ఏమైనా అవసరం ఉంటే మాలాంటి వాళ్ళు చెప్పండి, మీకు వీలై వీలైన వాటికి మేము ఆర్థిక సాయం చేస్తాం. ఈ సంఘం తరపున, జిల్లా తరపున, రాష్ట్రం తరపున అన్ని నలుమూలలు చేసి చేస్తాం. కానీ మీరు మాత్రం అసలు ఆత్మహత్యలు చేసుకోకూడదు. మీ పిల్లల పాపలు ఏమవుతారు, మీ పిల్లల పాపలు ఏం కావాలి, నువ్వు పోతావు, నీ భార్య ఏం కావాలి, నీ పిల్లలు ఏం కావాలి, వాళ్ళు ఏం చదువుకోవాలి, వాళ్ళ వాళ్ళ పెళ్ళిళ్ళు ఎట్లా కావాలి, దాన్ని అర్థం చేసుకొని నేను ముఖ్యంగా చెప్పేది మాత్రం అసలు యువత మాత్రం ధైర్యంగా ఉండండి. ఏమైనా అవసరం ఉంటే నాలాంటి వాళ్ళకో, సత్యం వాళ్ళకో, ఇంకా రాష్ట్ర నాయకులు చాలా మంది ఉన్నారు, మీ జిల్లా నాయకులు ఉన్నారు, ఈ రాష్ట్ర లెవెల్లో అందరికీ చెప్పండి. మేము దానికి వీలైనంత వరకు మేము సహకరిస్తాం. మీరు మాత్రం ఆత్మహత్య చేసుకోవద్దు. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.
ఈరోజు జనగామ జిల్లా పాలకుర్తి మండల గ్రామంలోని పాలకుర్తి వాస్తవ్యులు మారోజు భీష్మాచారి గారి కూతురైనటువంటి
జ్యోతి
జ్యోతి గారి పెళ్లికి నల్గొండ జిల్లా వాస్తవ్యులు కన్నెకంటి సత్యం గారు స్వర్ణకళ న్యూస్ తరపున విచ్చేసినటువంటిందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇదే విధంగా ఇక్కడ మారుమూల గ్రామంలో ఉన్నటువంటి పెళ్లి కార్యక్రమాలు చేపట్టిన ఎడల దానికి మీరు స్వర్ణకళ న్యూస్ తరపున ముందుండాలని కోరుకుంటూ ఈ పాలకుర్తి మండల వాస్తవ్య తరపున అందరి విశ్వబ్రాహ్మణుల తరపున స్వర్ణకళ సంఘం తరపున మిమ్మల్ని ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. ఈ యొక్క కార్యక్రమాన్ని చేపడితే బాగుంటుంది, ఈ విధంగా చేపట్టాలనేటువంటి కోరిక మీలో పుట్టినందుకు కూడా నేను మరొకసారి నా ప్రత్యేకంగా నా సొంత ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మీకు. ఇదే విధంగా కొనసాగించాలని ఎక్కడైనటువంటి పాలకుర్తి మండలంలో కానీ కాక జనగాం జిల్లాలో ఉన్నటువంటి మా ఉన్నటువంటి పరిధిలో కూడా ఎక్కడ అయినా కూడా మాకు తెలియపరిస్తే మా వంతు విధంగా మేము ముందుకు వచ్చి వాళ్ళకి ఎంతో కొంత సమర్పించుకోవడానికి మేము ముందుంటామని చెప్పి మీ ముందు కోరుకోవడం జరిగింది.
జ్యోతి గారి.
పెళ్ళికి మన జనగామ జిల్లా స్వర్ణకార జిల్లా అధ్యక్షుడు నారు రామచంద్రాచారి గారు, పాలకుర్తి విశ్వబ్రాహ్మణ సంఘ మాజీ అధ్యక్షులు ఉప్పలాచారి గారు మరియు స్వర్ణకార సంఘ పట్టణ అధ్యక్షులు రాజుగారు మరియు మన
సరబ ఆంజనేయులు, ప్రధాన కార్యదర్శి స్వర్ణకారు సరబ ఆంజనేయులు, జనగాం.
స్వర్ణ స్వర్ణకార సంఘ స్వర్ణకార సంఘ ప్రధాన కార్యదర్శి సరఫ ఆంజనేయులు గారు జనగామ, అదేవిధంగా మన పాలకుర్తి మండల స్వర్ణకార పరపతి సంఘం అధ్యక్షులు విష్ణు గారు మరియు కార్యదర్శి భాను భాను గారు అందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ముఖ్యంగా మన శ్రీ వంగ శ్రీ శ్రీపాద శ్రీరాములు గారు కూడా పాల్గొనడం జరిగింది.
మ్యాటర్ మ్యాటర్.
ఈ కార్యక్రమంలో విచ్చేసినటువంటి అందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు.